హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మీకు కుక్కర్లో చికెన్ ఎలా చేయడమో చూపిస్తాను. చాలా ఈజీగా అండ్ తక్కువ టైంలో అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ హాఫ్ కేజీ చికెన్ అండి. హాఫ్ కేజీ చికెన్లో 1 table spoon salt and 2 table spoon కారం వేస్తున్నాను. సో ఇది మ్యారినేషన్ కోసం నేను ముందుగా చేసుకుంటున్నాను. అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేయండి. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ అలాగే గరం మసాలా 1 టేబుల్ స్పూన్. అండ్ దీంతో పాటుగా చికెన్ మసాలా ఉంటే 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా కూడా వేయండి. అండ్ కర్డ్ అండి, కర్డ్ ఒక 3 టేబుల్ స్పూన్ కర్డ్ వేస్తున్నాను నేను. కర్డ్ వేస్తే బాగుంటుందండి, చికెన్ చిక్కదనంగా బాగుంటుంది. సో ఈ చికెన్ కర్రీ వచ్చేసి ఎవరైనా చేయొచ్చండి, వంట రాని వాళ్ళైనా ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా తొందరగా, మనకి టైం లేదు అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. మా హస్బెండ్ కూడా ఇది చాలా నచ్చింది. సో ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకున్నాం కదా, మంచిగా ప్రాపర్గా పీసెస్కి పట్టుకునేలాగా మంచిగా కలుపుకోండి. సో ఈ విధంగా వస్తుంది మనకి. దీంట్లోనే కొంచెం ఆయిల్ కూడా వేయండి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి.
అవును.
సో ఇప్పుడు దీంట్లోనే మనం వేసుకునే మసాలా చూపిస్తున్నాను.
వెళ్ళిపోతే అక్కడ ఏం జరుగుతుంది?
లవంగాలు, యాలకులు, చెక్క, జీలకర్ర, సాజీరా అండ్ మిరియాలు అండ్ అలాగే ఎండుమిర్చి అండ్ బగారా ఆకు. సో ఇవన్నీ మనం డైరెక్ట్గా కుక్కర్లో వేయాలి. కొంచెం ఆయిల్ వేసి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో ఈ మసాలా అన్నీ వేయండి. సో నేను హాఫ్ కేజీ చికెన్ కాబట్టి తక్కువే తీసుకున్నాను మసాలావి. అండ్ ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఇది పెద్ద ఉల్లిపాయ అండి, పెద్ద ఉల్లిపాయ వేసాను. కట్ చేసి పెట్టుకొని కొంచెం స్లైసెస్గా ఉంటేనే బాగుంటుంది. సో ఇదంతా బాగా వేగనివ్వండి. ఇవన్నీ కొంచెం ఉల్లిపాయ గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత మనం ఈ చికెన్ వేసుకుందాము. ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ చికెన్ వేసుకొని ఒక హాఫ్ స్మాల్ గ్లాస్ వాటర్ వేసాను, నేను ఎక్కువ వేయట్లేదు, చికెన్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా. అలాగే 2 పచ్చిమిర్చి చిగిల్చి వేసాను అండ్ 4 వెల్లిపాయలు. చూడండి చికెన్ ఎంత బాగా వచ్చిందో, టెక్స్చర్ కానీ అంత బాగుంది. లాస్ట్లో కొంచెం కస్తూరి మెంతి వేసాను. అండ్ అలాగే మనం కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఈ కర్రీ.
హ్మ్.
అందరూ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎక్కువ టైం లేదు, నాన్ వెజ్ తినాలనిపిస్తుంది, చికెన్ కొత్తగా ట్రై చేయాలనిపిస్తుంది అని అనిపించినప్పుడు ఇలా ట్రై చేసుకోండి, నిజంగా చాలా బాగుంది. మా హస్బెండ్ అయితే ఇది కొత్తగా ఉంది, నాటుకోడి పులుసులాగా ఉంది అని కూడా అన్నాడు, because మిరియాలు కూడా వేసాం కదా. సో బాగుందండి, ట్రై చేయండి. దీన్ని చపాతీలోకి, రోటీ అండ్ ఇంకా రైస్లోకి కూడా చాలా బాగుంది. లైక్ చేయండి. Thank you.